ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమః శివాయ. పరమేశ్వరాభ్యాం నమః. వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం 15వ తేదీ నుండి జూలై మాసం 16వ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం. అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల 15వ తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము, మంచి కమ్యూనికేషన్ క్షేత్రము, అట్లాగే ట్రాన్స్పోర్ట్, ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా, హోదాగా, ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది. ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి. అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని, ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి, దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశారీత్యా ఏ దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తున్నాయి, ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంటు లగ్నరీత్యా ఎక్కడున్నారు, అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ని తెలియజేస్తే, గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి అవి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగజేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు, నక్షత్ర స్థితులు, గతులు, అట్లాగే వాటి యొక్క వీక్షణలు ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు, ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవటానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము, రవితో పాటుగా బుధుడు, అట్లాగే గురుడు. ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవిక్షేత్రంలో 22వ తేదీ వరకు, అంటే జూన్ 22వ తేదీ వరకు గురుడితోనూ రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు. అట్లాగే కుజకేతువులు సింహరాశిలో ఉండటం, అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. తదుపరి ఈ నెలాఖరికి జూన్ 29వ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయటం కొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి, అంటే ప్రార్థన చేయాలి, పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం. జ్యోతిష్యాన్ని నమ్మాలి, దానికి తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి, ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి, దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి. బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా, నిండుగా, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్ భాగ్యంగా మనం భావిస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ 16వ తేదీ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగజేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి అలాగే ఆ రాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదాల వారికి, రోహిణీ నక్షత్రము 4 పాదాలు, మృగశిరా నక్షత్రం 2 పాదాలు, ఈ యొక్క నక్షత్రాల వారికి, ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క జూన్ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు కూడా చాలా అత్యంత అనుకూలమైనటువంటి సంఘటనలు, పరిస్థితులు వీరు అనుభవించే పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే వృషభ రాశికి ద్వితీయ స్థానంలో బుధుడు, గురుడు కలిసి ఉండటం చాలా విశేషప్రదం. అట్లాగే లాభస్థానంలో ఉన్నటువంటి శని మహానుభావుడు వీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఆలస్యం అవుతున్నా, లేట్ చేసినా దృఢంగా, స్టాండర్డ్గా, అనుకూలవంతంగా, పటిష్టంగా అనుకున్నది అనుకున్నట్టుగా చేసేటటువంటి ప్రణాళికలని వీరి యొక్క స్ఫురణకి వదిలేసి స్ఫురణ శక్తిని, సృజనాత్మక శక్తిని పెంచేటటువంటి పరిస్థితి ఈ శని మహానుభావుడు చేస్తాడు. వృషభ రాశి వారికి ఈ జూన్ 29వ తేదీ తర్వాత శుక్రుడు సొంత రాశి అయినటువంటి తన యొక్క స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు విశేషమైనటువంటి అనుకూలతలు కలుగుతాయి. ఆర్థికంగా ధనలాభము, కుటుంబంలో సౌఖ్యము, భార్య యొక్క ఉద్యోగ సహాయకత్వము ద్వారా అఖండమైనటువంటి ధనలాభము, ఉద్యోగం ద్వారా వీరికి ప్రమోషన్స్ లభించటము, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువ అవకాశాలు కలుగుతున్నాయి వృషభ రాశి వారికి. ద్వితీయంలో ఉన్నటువంటి రవి కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలని, కుటుంబ పరంగా కొంత అమరికల లోపాలని, తండ్రి ద్వారా కొంత మాటా మాట పట్టింపుల ద్వారా వీరికి తండ్రి ద్వారా వచ్చేటటువంటి ధన లాభాలు కొంత ఇబ్బందికరంగా మారటము, అట్లాగే ద్వితీయంలో ఈ రవి బుధులు కలవటం ద్వారా ఈ యొక్క వృషభ రాశి వారు గృహపరంగా, భూపరంగా, మాతృపరంగా ఏదైనా సరే అమ్మాలి అనుకున్నటువంటి విషయంలో ఆ అమ్మకం ద్వారా మధ్యవర్తుల ద్వారా కొంత ధన నష్టము కలగటానికి అవకాశం ఉంటుంది. కాస్త మాటల్లో తేడా కనిపించటం, నష్టపరచటం అనేటటువంటిది ఈ రవి ధనస్థానంలో ఉండటం వల్ల జరుగుతుంది. అట్లాగే ఈ గురుడు ఉండటం ద్వారా ఆకస్మికంగా వృషభ రాశి వారికి భూ వ్యవహారాల పరంగా లేదా వీరు చదువుకున్నటువంటి విద్య పరంగా గవర్నమెంట్ జాబ్స్ లేని వారికి, దాని గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ లభించటం, ఈ నెలలో వారికి అనుకూలమైనటువంటి ఆర్థిక స్థితిగతులు కలగటం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కుటుంబంలో చక్కటి భోజన సౌకర్యము కలుగుతుంది. పంచపక్ష పరమాన్నాలు మీ ముందు వడ్డించే అవకాశం ఉంటుంది. దూరం అయిపోయినటువంటి మేనత్తలు, మేనమామలు, బంధువులు, దూర బంధువులు ఎవరైనా సరే మిమ్మల్ని చక్కగా ఆకలింపుగా మాట్లాడటం, మిమ్మల్ని వారి గృహానికి పిలవటం, చక్కటి ఆనందకరమైనటువంటి సౌఖ్యకరమైనటువంటి విందు వినోదాలను ఏర్పాటు చేస్తున్నట్టుగా గృహ వాతావరణాన్ని కలుగజేయటం అనేటటువంటిది బుధుడు తెలియజేస్తున్నాడు. అట్లాగే మీ యొక్క బుద్ధిని, తెలివితేటల్ని విస్తారంగా ఉపయోగించి ధనలాభం ఏ విధంగా పొందాలి, చేసేటటువంటి బిజినెస్, అట్లాగే ఫ్రెండ్స్ వలన ఏ విధంగా ఉపయోగించుకొని ఫ్రెండ్స్ని మీరు చేసే వృత్తిలో లాభాలను ఏ విధంగా పెంచుకోవాలి, అట్లాగే ఫ్రెండ్స్తో పాటుగా మీరు కూడా కలిసి ఏదైనా షేర్స్లో కానీ లాభం వచ్చేటటువంటి లాటరీ టికెట్స్ కానీ వీటిల్లో పెట్టుకొని ఈ నెలాఖరు లోపల ఏ విధంగా ధనాన్ని సంపాదించాలనే ఆలోచనలు కూడా మీరు ఆలోచిస్తూ ఉంటారు. దాని ద్వారా కూడా విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ముఖ్యంగా చతుర్థంలో ఉన్నటువంటి కుజకేతువులు వృషభ రాశి వారికి విద్యపరంగా ఆటంకాలను కలుగజేస్తున్నారు. సంఘంలో మీకున్నటువంటి గౌరవ మర్యాదలు కొంత కోల్పోయే అవకాశం కలుగుతుంది. గృహంలో కొంత అసౌకర్యవంతమైనటువంటి అంటే అన్నదమ్ముల విషయంలో కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. గృహము కొంత విచ్ఛిన్నం కావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి యొక్క సహాయ సహకారాలు మీకు అందేటటువంటి పరిస్థితులు కనపడట్లేదు. అట్లాగే వృషభ రాశి వారికి దశమంలో ఉన్నటువంటి రాహువు చక్కగా అత్యంత అనుకూలంగా ఉన్నారు. ఉద్యోగస్తులకి కానీ, సేవకా వృత్తులు చేసే వృత్తి ఉద్యోగాదులకు కానివ్వండి, వ్యాపారస్తులకు కానివ్వండి, చాలా చక్కటి వ్యాపార స్థితి కలుగుతుందనే చెప్పుకోవాలి. రాహు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా ఈ వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి గ్రహాలలో బుధుడు, గురుడు, రాహువు, శని చాలా పెద్ద గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రవి, శుక్రుడు, కుజకేతువులు అనుకూలంగా లేరు. కాబట్టి వీరు వీలుంటే ఈ నెల రోజులు కూడా విద్యార్థులు ముఖ్యంగా విద్య యందు వెనకబడిపోవడం, లేకపోతే మస్తిష్కంలో వారికి బుద్ధి సరిగ్గా పనిచేయకపోవడం, ఇంకా హెవీగా మాట్లాడేటటువంటి పరిస్థితులు కలగటం, గృహంలో వీరు ఎవరి మాట వినకపోవటం, ఇలాంటివి చాలా నెగిటివ్ ఎఫెక్షన్స్ చాలా జరుగుతాయి కుజకేతువుల వలన. కాబట్టి వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆ విద్య కోసం ఈ కుజకేతువుల యొక్క దోష పరిహారార్థమై సుబ్రహ్మణ్య ఆరాధన చేయించండి ఇంట్లో పిల్లల చేత, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర ప్రదక్షిణాలు చేయించండి. ద్వితీయంలో ఉన్నటువంటి రవి యొక్క నష్టము లేకుండా, అంటే రవితో అంటే తండ్రితో కానీ ఆర్థికపరమైన నష్టాలు కానీ జరగకుండా ఉండాలంటే ఆ సూర్యనారాయణుడికి సంబంధించినటువంటి ఓం నమో నారాయణాయ బీజాక్షరాలను జపించండి, లేదా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ప్రతి ఆదివారము ఈ 4 వారాలు కూడా 6 ఒత్తులు ఆవునేతితో సూర్యుడి ముందు దీపారాధన చేసి చక్కగా కుటుంబ పోషణకి కావలసిన ఆర్థిక లాభాన్ని, తండ్రి యొక్క సహాయ సహకారాలన్నీ, ఆశీర్వచనాన్ని పొందటానికి వృషభ రాశి వారు చక్కగా ప్రయత్నం చేయండి. ఓం శ్రీమాత్రే నమః.